నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachess. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో ఎయిమ్ చెస్ Prelims లో మూడవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే షక్రియర్ మామిద్యారోకి మధ్య జరిగిన ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసి ఈవెన్స్ గ్యాంబిట్ని వాడతారు. మరి చూద్దాం షక్రియర్ మామిద్యారో ఈవెన్స్ గ్యాంబిట్కి ఎలా రెస్పాండ్ అవుతారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. అర్జున్ ఎరిగేసి వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight c6, bishop c4, Italian game, bishop c5, Giuoco Piano, pawn to b4, Evans gambit, bishop captures b4, Mamedyarov accepts the gambit, pawn to c3. ఈ పొజిషన్లో మామిద్యారో తన బిషప్ని ఇలా a5కి మూవ్ చేయొచ్చు, లేకపోతే c5కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ని ఇలా d6కి, లేకపోతే చాలా మూవ్స్ ఉన్నాయి మామిద్యారో మూవ్ చేయడానికి. మామిద్యారో ఆడిన మూవ్ బిషప్ e7, ఇది ఆండర్సన్ వేరియేషన్. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు d4. ఈ పొజిషన్లో మామిద్యారోకి నైట్ a5 అనేది మెయిన్ లైన్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. నైట్ a5. ఈ మూవ్తో మామిద్యారో అర్జున్ ఎరిగేసిని ఏం ఆపుతున్నారంటే తన క్వీన్ని ఇలా b3కి మూవ్ చేయకుండా ఆపుతున్నారు. అంటే f7లో ఉన్న పాన్ ఇలా డబుల్ అటాక్ చేయడానికి. Knight captures e5, knight captures c4, knight captures c4, pawn to d5, e captures d5, queen captures d5, knight e3, queen a5. ఇక్కడ నుండి గేమ్ కొనసాగుతుంది. ఇక్కడ ఇద్దరు బాగానే ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు d4 అనే మూవ్కి మామిద్యారో ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు d6. ఈ పొజిషన్లో అర్జున్కి క్వీన్ b3 అనేది మెయిన్ లైన్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen b3, attacking the f7 pawn twice, బిషప్తో ఒకసారి అలాగే క్వీన్తో ఒకసారి. Knight a5, bishop captures f7 check, king f8, queen a4, king captures f7, queen captures a5, e captures d4, queen d5 check, bishop e6, queen captures b7, queen c8, queen b5, knight f6, knight g5 check, king g8, c captures d4. ఈ పొజిషన్లో అర్జున్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
మామిద్యారో ఆడిన పాన్ టు d6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ డి క్యాప్చర్ c5. దీనికి మామిద్యారో ఇచ్చిన రెస్పాన్స్ నైట్ h6. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా? నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response bishop captures h6, g captures h6, queen d2. ఈ మూవ్తో అర్జున్ h6లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి మామిద్యారో ఇచ్చిన response knight capture c5, knight capture c5, d capture c5, queen captures h6, queen d6. ఈ పొజిషన్లో మామిద్యారో దగ్గర బిషప్ పేరు ఉంది. అలాగే మామిద్యారో దగ్గర సెమీ ఓపెన్ g5 ఉంది ఇలా అటాక్ చేయడానికి అర్జున్ కింగ్ సైడ్ని. అలాగే ఈ పొజిషన్లో మామిద్యారో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయడానికి ఆఫర్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో కానీ అర్జున్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures d6, bishop captures d6. ఇక్కడ నుండి గేమ్ ఎండ్ గేమ్కి వెళ్ళిపోతుంది. మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గానే ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. మామిద్యారో ఆడిన క్వీన్ d6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response queen g7, attacking the h8 rook, rook f8. ఈ పొజిషన్లో b1లో ఉన్న నైట్ అర్జున్కి ఒక వర్స్ట్ పీస్, ఎందుకంటే ఆ నైట్ అసలుకి c3కి c3 నుండి ఇలా రావాలి, కానీ c3లో పాన్ ఉంది కాబట్టి ఆ నైట్ ముందుకు రాలేదు. అందుకే ఈ పొజిషన్లో అర్జున్ ఆ నైట్ని d2కు మూవ్ చేస్తారు, నైట్ d2. ఈ పొజిషన్లో మామిద్యారో కానీ తన బిషప్ని e6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop e6, bishop capture c6, f capture c6. ఈ పొజిషన్లో మామిద్యారో క్వీన్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకుంటారు. అప్పుడు అర్జున్కి డిఫెండ్ చేయడం చాలా కష్టమైపోతుంది. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ h7 ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు అర్జున్కి ఇంకా కష్టమైపోతుంది, ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ క్వీన్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకోలేరు. కాబట్టి అర్జున్ కింగ్ సైడ్ క్యాజింగే చేసుకోవాలి. ఒకవేళ అర్జున్ కానీ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకున్నారంటే అప్పుడు మామిద్యారోకి సెమీ ఓపెన్ కింగ్ సైడ్ దొరికిపోతుంది. ఇలా అర్జున్ h7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసిన తర్వాత బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన నైట్ d2 అనే మూవ్కి మామిద్యారో ఇచ్చిన response queen f6, offering to exchange queens. కానీ మళ్ళీ అర్జున్ దీనికి ఒప్పుకోరు. ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన move queen back to g3, bishop e6. ఈ పొజిషన్లో మామిద్యారో క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. కానీ అర్జున్ దీన్ని ఆపేస్తారు తన క్వీన్ ఇలా e3కి మూవ్ చేసి. ఇప్పుడు కానీ మామిద్యారో క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకున్నారంటే అప్పుడు అర్జున్ a7లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు తన క్వీన్తో. ఈ పొజిషన్లో మామిద్యారో తన బిషప్ని ఇలా d7కి మూవ్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లో మామిద్యారో ఆడిన move bishop capture c4, knight capture c4, queen e6, attacking the c4 knight, queen d3.
defending the c4 knight. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ మామిద్యారోని క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకోకుండా ఆపుతున్నారు. దీనికి మామిద్యారో ఇచ్చిన response rook d8, attacking Arjun's queen. ఈ పొజిషన్లో మామిద్యారో ఆర్టిఫిషియల్గా ఇలా క్యాజింగ్ చేసుకోవచ్చు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ e2. ఇంకా అర్జున్ నైట్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి మామిద్యారో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ c5. ఈ పొజిషన్లో మామిద్యారో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన f7లో ఉన్న పాన్ f5కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, f5ని ఇలా ఓపెన్ చేయడానికి. దీనికి అర్జున్ ఇచ్చిన response knight a5, attacking the b7 pawn, bishop b6. ఈ పొజిషన్లో నైట్తో b7 ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, నైట్ క్యాప్చర్స్ b7. అప్పుడు మామిద్యారో సింపుల్గా తన రుక్ని ఇలా b8కి మూవ్ చేస్తారు. ఇప్పుడు నైట్ b7 square మీద ఇరుక్కుపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం. మామిద్యారో ఆడిన బిషప్ b6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response Arjun castles king side. ఈ పొజిషన్లో మామిద్యారో కానీ తన బిషప్తో a5లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures a5, queen b5 check, king e7, queen captures a5. ఈ పొజిషన్లో ఇద్దరూ బాగానే ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ చేసిన కింగ్ సైడ్ క్యాజిలింగ్కి మామిద్యారో ఇచ్చిన response rook d7, knight c4. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా e3కి, e3 నుండి అయితే d5కి లేకపోతే f5కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అంటే మామిద్యారో ఏం ఆడతారో దాని మీద ఆధారపడి ఉంటుంది అర్జున్ ఎక్కడికి మూవ్ చేయాలో. అర్జున్ ఆడిన నైట్ c4 అనే మూవ్కి మామిద్యారో ఇచ్చిన response pawn to f6, pawn to a4, preparing pawn to a5, bishop c5, knight e3, king d8. Mamedyarov తన కింగ్ని క్వీన్ సైడ్ ఇలా దాచేద్దాం అనుకుంటున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response rook f to d1, king c8. Mamedyarov సక్సెస్ఫుల్గా ఆర్టిఫిషియల్గా క్యాజింగ్ చేసేసుకున్నారు క్వీన్ సైడ్. దీనికి అర్జున్ ఇచ్చిన response rook captures d7, queen captures d7, pawn to g3. ఈ మూవ్తో అర్జున్ g2 స్క్వేర్ని తన కింగ్ కోసం ఖాళీ చేశారు ఇలా ఎటువంటి బ్యాక్ ర్యాంక్ వీక్నెస్ ఉండకుండా ఉండడానికి. దీనికి మామిద్యారో ఇచ్చిన response rook d8, rook d1, attacking Mamedyarov's queen, queen e6. ఈ పొజిషన్లో అర్జున్ ఆడవలసిన మూవ్ నైట్ d5. ఆ తర్వాత తన రుక్ని ఇలా b1కి మూవ్ చేసుకొని, ఆ తర్వాత తన క్వీన్ని b5కి ఇలా మూవ్ చేసుకొని, ఆ తర్వాత తన a4లో ఉన్న పాన్ a5కి, a5 నుండి a6కి ఇలా మూవ్ చేసి ఉండొచ్చు. మూవ్ చేసి చూద్దాం. Knight d5, pawn to c6, queen c4, c captures d5, queen captures c5 check, king b8, rook captures d5. ఈ పొజిషన్లో అర్జున్ ఒక పాన్ అప్లో ఉన్నారు. అలాగే ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కానీ ఈ పొజిషన్లో అర్జున్ తన నైట్ని d5కి మూవ్ చేయకుండా ఆడిన మూవ్ నైట్ f5. Arjun ఆడిన నైట్ f5 అనే మూవ్ ఒక బ్లండర్. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మామిద్యారో ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మామిద్యారోకి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. ఈ పొజిషన్లో మామిద్యారోకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook captures d1 check.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి అర్జున్ ఇచ్చిన response queen captures d1, queen a2, attacking the a4 pawn and threatening queen captures f2 check. ఎందుకంటే f2 పాన్ని మామిద్యారో తన బిషప్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ f3. ఈ పొజిషన్లో మామిద్యారో a4 ఉన్న పాన్ని వెంటనే క్యాప్చర్ చేయకుండా ఆడిన move pawn to a5, preparing pawn to b5, knight h6. ఈ పొజిషన్లో అర్జున్ మామిద్యారో కింగ్ని రీచ్ అవ్వడానికి చూస్తున్నారు. నైట్ లాంగ్ రేంజ్ పీస్ కాదు కాబట్టి నైట్ ఎంత దగ్గరగా ఉంటే అంత అటాక్ చేయడం సులువు అవుతుంది. దీనికి మామిద్యారో ఇచ్చిన response pawn to b5, knight g4, b captures a4, queen captures f6, pawn to a3. King side ఏం జరుగుతుందో మామిద్యారో కంప్లీట్గా దాన్ని ఇగ్నోర్ చేస్తూ క్వీన్ సైడ్ తన పాన్స్ని పుష్ చేస్తున్నారు. King g2, king b7. మామిద్యారో ఆడిన కింగ్ b7 అనే మూవ్ ఒక సేఫ్టీ మూవ్ చెక్స్ నుంచి తప్పించుకోవడానికి. దీనికి అర్జున్ ఇచ్చిన response queen capture c5, attacking the bishop, queen c4, defending the bishop. అలాగే మామిద్యారో తన ఏ పాన్కి దారిని ఇలా ఖాళీ చేశారు. Knight f6, pawn to a2, knight e8, attacking the c7 pawn twice, bishop b6, queen e7. ఇప్పుడు మామిద్యారో గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మామిద్యారోకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మామిద్యారోకి విన్నింగ్ మూవ్ ఏంటంటే queen c5.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే అర్జున్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ అర్జున్ కానీ గేమ్ని రిజైన్ చేయలేదు అనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen capture c5, bishop capture c5. ఈ పొజిషన్లో మామిద్యారో యొక్క ప్యాస్ ఏ పాన్ని క్వీనింగ్ అవ్వకుండా అర్జున్ ఏ విధంగానూ ఆపలేరు. ఒకసారి అర్జున్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో Arjun queen captures f2 check అనే మూవ్ని అలాగే pawn to a1 promoting to a queen అనే మూవ్ని రెండింటిని ఒక్కసారి ఆపలేరు. అందుకే దీన్ని ముందే చూసి అర్జున్ రిజైన్ చేస్తారు. అర్జున్ గేమ్లో మిస్టేక్ ఎక్కడ చేశారంటే 28వ మూవ్ దగ్గర. ఆ మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. క్వీన్ e6. ఈ పొజిషన్లో అర్జున్ ఆడవలసిన మూవ్ నైట్ d5, కానీ అర్జున్ ఆడిన మూవ్ నైట్ f5. Arjun ఓడిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి, కానీ నైట్ d5 అనే మూవ్ ఒక పెద్ద కారణం అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Aimchess Prelims లో మూడవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే షక్రియర్ మామిద్యారోకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.